జపాన్ వెళ్తున్నారా? అయితే ఈ టాకోయాకి స్టోరీ మీరు తప్పకుండా వినాలి. హైదరాబాద్కో దమ్ బిర్యానీ, విజయవాడకి పునుగులు, కాకినాడ కాజాలాగా జపాన్కి టాకోయాకి అంత ఫేమస్. చూసారా, చూడ్డానికి కూడా అచ్చం మన పునుగుల్లానే ఉన్నాయి కదా. నేను కూడా అలానే అనుకుని కాలు మీద పప్పేసుకున్నాను అనమాట. అది చాలా ఫేమస్, పాపులర్ అని తినాలనుకున్నాను కానీ తినాలనుకున్నప్పుడు అందులో ఏముంది, ఏం కలిపారు, దేంతో చేశారని తెలుసు చావాలా, అబ్బే అలాంటి డీటెయిల్స్ పట్టించుకోలేదు మనం. యూజువల్లీ టాకోయాకి సెట్లో సిక్స్ కానీ ఫోర్ కానీ తీసుకోవచ్చు. మన ఉత్సాహం ఎక్కువైపోయి సిక్స్ ఆర్డర్ పెట్టేసాం అనమాట.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అబ్బా, ఫైనల్లీ టాకోయాకి తిందాం రండి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి.
అంత నోట్లో పెట్టలేకుండా ఊసేసాను ఏంటా అనుకుంటున్నారా? అది బాయిల్ చేసిన ఆక్టోపస్ కలిపి చేస్తారంట పిండిలో.
ఇదేంటయ్యా ఇద్యా? నిజంగా భయం వేస్తుంది, వణుకు వణుకు వచ్చేసింది నా కడుపులో నుంచా.
ఆక్టోపస్ని తెలుగులో ఏమంటారా అని నేను చాలా ట్రై చేశాను, వెతికాను, రీసెర్చ్ చేశాను. కానీ ఎనిమిది చేతుల చేప అని మాత్రం చదివాను. బట్ యాక్చువల్గా ఆక్టోపస్ని ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఒకటైతే చెప్పగలను, చాలా చాలా స్ట్రాంగ్ సీ ఫుడ్ స్మెల్ ఉంటుంది. అది కూడా ఏంటంటే డ్రై సీ ఫుడ్ స్మెల్ లాగా ఉంటుంది. సో ఎవరికైనా తినలేని వాళ్ళైతే మాత్రం చాలా కష్టపడతారు, నేను అక్కడ కష్టపడుతున్నట్టు. మన ఇండియన్స్కి అయితే I don't think it will settle well on your palate. So Indians తినాలనుకుంటున్నప్పుడు definitely కొంచెం చూసుకొని తినండి. ఒకటో రెండో శాంపిల్ ఇచ్చుకోండి ఇన్ కేస్ మీరు ట్రై చేయాలనుకుంటే. అక్కడ నేను చూపిస్తుంది ఆక్టోపస్ ముక్క, ట్రై చేసి చూశాను, it's okay, but it's a little hard for us to eat. Food విషయంలో మాత్రం ఎంత కొట్టినా చావని పాము టైప్ అనమాట నేను. ఎన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అయినా కూడా మళ్ళీ ఏదో కొత్తగా ట్రై చేయాలి, తినేసేయాలన్న ఉత్సాహం మాత్రం అసలు చావదేంటో.
మారువా నువ్వు మారురా.
ఆ ఉత్సాహంతోనే పక్కనే ఏదో క్యాబేజ్ లాంటి ఐటమ్ కనిపించింది. They were just stir frying some cabbage. Maybe అది వెజిటేరియన్ ఐటమ్ ఏమో అని మళ్ళీ ఉత్సాహపడి మళ్ళీ తీసుకున్నాను. యాక్చువల్లీ అక్కడ అడిగి చూశాను ఇందులో ఏం కలిపారని. లాంగ్వేజ్ ప్రాబ్లమ్, నా భాష వాళ్ళకి అర్థం కాలేదు, వాళ్ళ భాష నాకు అర్థం కాలేదు. This is a bit better than the takoyaki, but still దీనికి కూడా ఆ హార్డ్ కోర్ ఎండు చేపల వాసన అయితే చాలా ఉంది. సో అది బేర్ చేసి తినగలిగిన వాళ్ళైతే ట్రై చేయండి, లేకపోతే దాని జోలికి కూడా వెళ్ళదు. ఇంతకీ దీని కాస్ట్ ఎంత అనే డౌట్ మీకు రావచ్చు. ఇది రెండు కలిపి మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ జాపనీస్ యెన్ అయింది, which is around eight hundred and fifty Indian rupees and around fifteen Australian dollars. తర్వాత ఏం జరిగింది దేవసేన అంటారేమో, ఏముంది, ఇండియన్ రెస్టారెంట్ ఎక్కడుందో వెతుక్కున్నాం, వెళ్ళి థాలీ తిన్నాం అనమాట. జపాన్లో అంత పాపులర్ అయిన ఫుడ్లో ఏంటి ఇంగ్రీడియంట్స్ అని మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో, కానీ ఎవరి ఫుడ్ని ఎవరి ప్యాలెట్ని కించపరుస్తూ మాత్రం కాదు. Thank you, bye.